5 సంవత్సరాలు మిమ్మల్ని భద్రంగా కాపాడుకునే బాధ్యత నేను తీసుకున్నానని మీ అందరికీ మాటిస్తున్నా. ఈ బోగోలును అభివృద్ధి చేసే దాంట్లో, బోగోలుకు పూర్వం వైభవం తీసుకొచ్చే దాంట్లో, గతంలో బోగోలు ఏ విధంగా వెలిగిందో, విశ్వనాథరావుపేట బోగోలు హైదరాబాద్లో ఉన్న సికింద్రాబాద్, హైదరాబాద్ లాంటివి ఈ రెండు, ఒక రెండు గ్రామాల కలయిక. తప్పకుండా ఈ రెండు గ్రామాలను కూడా అభివృద్ధి చేయడం నా బాధ్యత. అందుకే మొట్టమొదట ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి ఈ రైల్వే గేట్లు ఈ రెండు గ్రామాల మధ్య దూరాన్ని పెంచుతున్నాయి. ప్రజల మధ్య టైంను వేస్ట్ చేస్తుంటే మొన్నటి రోజున డిఎన్ తీసుకొచ్చి డిఆర్ఎంను కలిసి జిఎంకి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ రోజున ఈ 143 LC number ఈ కుమ్మరి గేటుని అండర్ పాస్ చేయాలని చెప్పి ఇది క్యాన్సిల్ అయ్యి ఉంటే మొన్నటి రోజున అధికారులు తీసుకొచ్చి దీన్ని చూపించి దీన్ని శాంక్షన్ చేపించడం జరిగింది. అతి తొందరలోనే టెండర్లు పూర్తి చేసుకుని ఇక్కడ మీ కళ్ళ ముందే అతి తొందరలో అండర్ బ్రిడ్జి ప్రారంభం జరుగుతుందని మీకు అందరికి కూడా మాటిస్తున్నా. అదేవిధంగా 144 పరమటుండే గ్రామాలన్నింటికి అనుసంధానం చేస్తూ Kavali కి నిరంతరం వచ్చే ప్రజలందరూ కూడా అక్కట్లు పడుతున్నటువంటి ఆ గేటుని ఈ రోజున రైల్వే డిపార్ట్మెంట్ వారు ఎన్నో మార్పులు చేయాలని దాన్ని చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతుంటే నేను దాని మీద గట్టిగా కూర్చొని వాళ్ళు ఆలోచన ఈరోజు పరమటి వైపు ఎలా చక్కగా ఉందో అదేవిధంగా స్ట్రైట్గా నేరుగా తిప్పలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా రోడ్డేసి ఇటు డైరెక్ట్గా తీసుకుపోతా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితులు అదంటూ జరిగితే విశ్వనాథరావుపేటకి బోగోలుకి మధ్య ఉన్నటువంటి రోడ్డు రద్దు అయిపోతుంది. రైల్వే వాళ్ళు మొత్తం ఫెన్సింగ్ వేసుకుంటారు, రెండు గ్రామాల మధ్య ఉన్న అనుబంధం పోతుంది, రైల్వే స్టేషన్ పోవడానికి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇది ఇబ్బంది కాదు, ఎట్టి పరిస్థితుల్లో మాకు ఎల్ షేపులైన కరువు తిప్పి మాకు బ్రిడ్జి కట్టాలని చెప్పాం. ఈ రోజున తప్పకుండా కూడా ఈ రెండు గ్రామాలకు నష్టపరచకుండా ఈ రెండు గ్రామాల ఆమోదయోగ్యంగా ప్రజలందరికీ అనుకూలంగా ఉండేటట్టు ఆ బ్రిడ్జి నిర్మాణాన్ని చేసి గతంలో మీ రెండు గ్రామాల మధ్య ఎంత అన్యోన్యత ఉందో, ఎంత చక్కగా మీరు అందరూ కూడా కలిసిమెలిసి జీవిస్తున్నారో, మీ జీవన సరళికి ఎటువంటి లోపం లేకుండా బ్రిడ్జి నిర్మాణం చేసి అతి తొందరలో మీకు అందించే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను.